బహిరంగ సభను 27న ఏప్రిల్ 27న విజయవంతం చేద్దాం. బహిరంగ సభను
చలో ఎల్కతుర్తి, చలో ఎల్కతుర్తి.
చలో ఎల్కతుర్తి, చలో.
వరంగల్లోని బీఆర్ఎస్ పార్టీకి చెందిన మైనారిటీ అధ్యక్షుడు నయీం ఉద్దీన్ ఏప్రిల్ 27, 2025న జరగనున్న KCR బహిరంగ సభ స్థలాన్ని సందర్శించారు. వారు హన్మకొండ నుండి ఎల్కతుర్తి వరకు తమ మోటార్ సైకిళ్లపై అక్కడికి వెళ్లారు మరియు ముస్లింలు అక్కడ ప్రార్థనలు చేశారు. నయీముద్దీన్ మాట్లాడుతూ.
शुरू करो। अस्सलाम वालेकुम। 27 अप्रैल में जो तेलंगाना का जलसा यहाँ पे हो रहा है KCR के ज़रिए, तो हम दुआ करते हैं कि ज़्यादा से ज़्यादा ख़वातीन हो, अवाम हो, मुसलमान भाई हो, आए तो बहुत अच्छा रहता, क्योंकि 2001 से तेलंगाना के वास्ते लड़े से एक ही कायद है, वो KCR साहब है। KCR मरना तेलंगाना आना बोल के लेके आए, सो KCR साहब आज वरंगल में रख रहे हैं बोले तो खुशी की बात है, क्योंकि KCR साहब वरंगल बोले तो मोहब्बत है। KCR यहाँ पे उद्यमा गड्ढा बोल के हम लोग बोल लेते थे जब तहरीर करे सो वक्त 2001 से हम जो KCR के साथ काम कर रहे थे, आज KCR साहब नहीं रहने से आज मुसलमानों की हालत क्या हो रही है अभी आप लोगों को मालूम हो रहा, क्योंकि अभी तक कैबिनेट में एक मिनिस्ट्री भी नहीं दिए, तो हम मुसलमानों की क्या हालत हो रही है मालूम हो रहा। KCR साहब है सब जब होम मिनिस्टर दिए थे, रेवेन्यू मिनिस्टर दिए थे, डिप्टी CM दिए थे, आज मुसलमान को किसी को नहीं है। लिहाजा मैं मुसलमानों भाइयों से गुजारिश कर रहा हूँ कि ज़्यादा से ज़्यादा 27 अप्रैल को आप लोग ज़रूर आइए एलकातुर्ती को बोल के मैं आप लोगों को अपील कर रहा हूँ। लिहाजा आप लोग ज़रूर आइए। आज हम लोग आके माइनॉरिटी उम्मड़ी ज़िला माइनॉरिटी अक़लियत सेल के तरफ से हम लोग आके यहाँ पे दुआ कर रहे हैं, ये जो जलसा है सक्सेस होना बोल के दुआ करें। हमारे भाइयों से भी गुजारिश करूँ कि ज़्यादा से ज़्यादा तादाद में मुसलमान आए, ये जलसे को कामयाब बनाए।
27వ తారీఖు కిల్నేరి బహిరంగ సభ మరియు జరుగుతున్న వల్ల అందరు కులాల మతాల విధంగా కలిసి బహిరంగ సభ విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. బీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందో ప్రతి తల్లికి తెలుసు, ప్రతి చెల్లికి తెలుసు. KCR గారు ఇచ్చిన ఒక్కొక్క పథకాలు మీరు వాడుకున్నారు. దానికి నిక్షణమే రేవంత్ రెడ్డి బుద్ధి. మీరు రేవంత్ రెడ్డి బుద్ధి చెప్పాలంటే ఈ బహిరంగ సభ ఈ కిన్నెరి సక్సెస్ చేసి ప్రజలకు కాంగ్రెస్ నాయకులకు ధీటుగా సమాధానంగా కిన్నెరి విజయవంతమే మన లక్ష్యమే, విజయవంతం లక్షణం.
ఏప్రిల్ 27వ తారీఖు నాడు బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సమావేశం బహిరంగ సభ తెలంగాణలో హన్మకొండ ఎల్కతుర్తిలో జరుగుతున్నటువంటి సమావేశానికి రాష్ట్ర నలుమూలల నుంచి వెళ్ళి పెద్ద ఎత్తున వచ్చి ఈ యొక్క సభను విజయవంతం చేయవలసిందిగా ముఖ్యంగా ముస్లిం మైనార్టీ నాయకులకు మరియు ప్రజలందరికీ ఈ వేదిక ద్వారా ఇక్కడి నుంచి వెళ్ళి పిలిపిస్తున్నాం. మీరు అధిక సంఖ్యలో పాల్గొని కనివిని ఎరుగని రీతిలో ఈ యొక్క భారీ బహిరంగ సభను విజయవంతం చేసి రాబోయే రోజులలో మళ్ళీ కేసీఆర్ చలో హమ్ తుమారే సాథ్ హై అని అన్నట్టుగా మళ్ళీ అతనికి మనం అందరం ధైర్యం ఇస్తే మళ్ళీ రాబోయే రోజులలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వస్తుంది. మళ్ళా సుఖ సంతోషాలతోటి మళ్ళీ ఈ యొక్క తెలంగాణ అభివృద్ధి చెందుతుందని మనం అందరం వారికి సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై దాస్యం.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై జాసి.
అందరికీ నమస్కారం. వరంగల్ తూర్పు ఈస్ట్ మైనార్టీ నాయకులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. నేను బీఆర్ఎస్ పార్టీ 20 డివిజన్ అధ్యక్షుడిని. ఈ నెల 27వ తారీఖు బహిరంగ సభ ప్లీనరీ సందర్భంగా మన కేసీఆర్ గారు 20 సంవత్సరాల కింద తెలంగాణ తెచ్చుడో లేకపోతే సచ్చుడో అని 4 కోట్ల ప్రజల్ని తెలంగాణలో ఏకం చేసి తెలంగాణ సాధించిన ఏకైక నాయకుడు అంటే మన కేసీఆర్ గారు, తెలంగాణ జాతీయ పిత. మళ్ళా ఈ కరీంనగర్లో మొట్టమొదటిసారిగా బహిరంగ సభ పెట్టి సక్సెస్ చేసిండు. ఇది మళ్ళీ మా ప్రభుత్వం పోయినాక ఫస్ట్ బహిరంగ సభ 20 సంవత్సరాల తర్వాత. కాబట్టి ఈ సభకు అందరు విజయవంతం చేయాలని అందరికీ మన కార్యకర్తలు కూడా ఏకతాటిగా కార్యకర్తలు కూడా ప్రతి ఒక్క డివిజన్ నుంచి కూడా కదిలి రావాలని కేసీఆర్ చేసిన అభివృద్ధి పనుల గురించి జనాల్లో తీసుకుపోయి అందరికీ తెలియపరిచిన అందరి కార్యకర్తల బాధ్యత ఉన్నది. కాబట్టి ఈ ప్లీనరీకి మేము అందరూ విజయవంతం చేయాలని మా మైనార్టీ సోదరులకు అందరినీ కోరుకుంటున్నాను.
बीआरएस पार्टी की जानिब से केसीआर साहब की सदारत में यहाँ बहुत बड़ा जो है बहिरंगा सभा होने वाला है। उस मीटिंग पे अल्लाह तू कामयाब फरमा। ऐ अल्लाह हमारे नईम भाई के हाथ पैर में ताकत और कुव्वत अता फरमा। ऐ अल्लाह आने वाले दिनों में अच्छे ओहदे हुकूमत के अंदर हमारी जो है पार्टी आने की तौफीक अता फरमा, अच्छे ओहदे पे उनको कामयाब अता फरमा। ऐ अल्लाह हम सबको अल्लाह कारकुन बनकर अच्छा काम करने की और हमारे को आने वाले दिनों में अच्छा जो है ओहदे मिलने की तौफीक अता फरमा। ऐ अल्लाह इस काम को हर बुरी नज़र से, हर जो है दूसरे पार्टियों की नज़र से अल्लाह इस मीटिंग की हिफाजत फरमा। ऐ अल्लाह इस मीटिंग को तू भरपूर कामयाब फरमा। इस मीटिंग के ज़रिए से मुसलमानों की अच्छी जो अच्छाई होती है वो केसीआर साहब के दिल के अंदर डालकर अच्छी हुकूमत करने की तौफीक अता फरमा। अल्हम्दुलिल्लाह रब्बिल आलमीन।
ఉమ్మడి వరంగల్ జిల్లా బీఆర్ఎస్ మైనారిటీ అధ్యక్షులు గారి Md nayeem bhai ఆధ్వర్యంలో Md ఇక్బాల్, Md ali, Md అజర్, Md ఇస్మాయిల్, Md zaheer, Md సుభాన్, Md samdhani, Md thaheseen, Md salauddin, Md sardar ali, Md gouse, MA రషత్.